పాకిస్తాన్ ప్రభుత్వం తన సైనిక బలగాల ప్రధానాధికారి ఆసిమ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి కల్పించాలని మంగళవారం నిర్ణయించింది. దీంతో మునీర్ పాకిస్తాన్ చరిత్రలో ఆ స్థాయి పొందిన రెండో వ్యక్తి అయ్యాడు. భారత్తో ఇటీవల జరిగిన సైనిక సంఘర్షణలో కీలక పాత్ర పోషించిన కారణంగా ఆయనకు పదోన్నతి కల్పించినట్లు పాక్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని అధికారిక ప్రకటన తెలియజేసింది. ధైర్యంతో కూడుకున్న నాయకత్వాన్ని, అత్యున్నత వ్యూహాలను ప్రదర్శించడం ద్వారా శత్రువును ఓడించి దేశ భద్రతకు పాటుపడినందుకు జనరల్ అసీం మునీర్ ఫీల్డ్ మార్షల్ స్థాయి కల్పించాలని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయించింది అని ఆ ప్రకటన తెలియజేసింది. పాకిస్తాన్ వీడికి ఇచ్చింది ఓకే, కానీ ఆసిఫ్ మునీర్ ఆ రోజు ఎక్కడున్నాడు? యుద్ధం మొదలయ్యే నాటికి కలుగులోకి దూరిపోయాడు. ఎక్కడున్నాడు? ఏ బంకర్లో ఉన్నాడు? ఎంత పటిష్టమైనటువంటి ఎన్ని నాలుగైదు లేయర్లు ఉన్నటువంటి భద్రతా వలయంలో ఒక బంకర్లో దాక్కున్నాడు. మళ్ళీ ఆ బంకర్లు మళ్ళీ ఆ బంకర్ని ఎక్కడ మళ్ళీ భారత ప్రభుత్వం పేల్చేస్తుందో, భారత త్రివిధ దళాలు పేల్చేస్తాయని భయపడి మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ మరి వేరే దగ్గరికి వెళ్ళాడు. ఇలా రకరకాల దగ్గర ప్రదేశాలు మారుతూ తనను తను కాపాడుకున్నటువంటి ఒక పిరికి పందకి ఈరోజు ఏమొచ్చేసి పాకిస్తాన్ రెండో స్థాయి అత్యున్నత పురస్కారం ఇవ్వడం అనేది పాకిస్తాన్ యొక్క దౌర్భాగ్యానికి నిదర్శనం. నాకు తెలిసి పాకిస్తాన్ని బెదిరించి ఉంటాడు, నాకు గనక ఈ ఫీల్డ్ మార్షల్ గనక ఇవ్వకపోతే నేను మళ్ళీ భారతదేశంపై దాడి చేస్తాను, భారత్ రెచ్చిపోయి ఆ మిగిలిన యుద్ధ విమానాల్ని, ఆ మిగిలిన వైమానిక స్థావరాల్ని, ఆ మిగిలిన బార్డర్ని అన్నిటినీ లేపేద్ది. ఈసారి మామూలుగా ఉండదు, మామూలు కోపంతో లేదు భారత్. ఈసారి రష్యా కాదు కదా, అమెరికా కాదు కదా, ఏ దేశం చెప్పినా కూడా వినదు, మరి నన్ను అలా చేయమంటారా అన్నట్లు బ్లాక్మెయిల్ చేసి ఉంటాడు. దెబ్బకి షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి ఈ పదవి ఇచ్చేసి ఉంటాడు. అంతకు మించి పాకిస్తాన్లో ఇంకోటి ఏం లేదు. ఎందుకు ఇవ్వాలి? ఈ కలుగులో దాక్కున్న ఎలకకి ఆ పదవి ఇవ్వడం ఏంటి? ఇంకా పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో మీరే చూడండి.